అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ మాసం ఒకటవ తేదీ శనివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీక చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుమరాజు వారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని ఏర్పరుచుకుంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు పాత రుణాలను తీర్చగలుగుతారు బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు వ్యాపార ఉద్యోగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది విలువైనటువంటి వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కుటుంబ సభ్యులతో వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనిలో శ్రమ తగ్గు ఆర్థిక పరంగా సమస్యలు తెలుగునా వ్యాపార ఉద్యోగాలు ఆనందంగా సాగునా దైవ చింతన ఏర్పడుతుంది ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడిన ప్రయాణాలు చేసే అవకాశం ఉంది వ్యాపారంలో చుక్కాకులు తొలగున ఇతరుల సహాయ సహకారాలు అందిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందున స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తాయి వ్యాపారం మరింత అనుకూలిస్తుంది ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం మిత్రులతో వివాదాల తెలుగున చికాకులు తెలుగున దూర ప్రయాణాలు చేస్తారు ఉద్యోగాలలో సంతృప్తి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కష్టించిన ప్రతిఫలం ఏర్పడుతుంది వ్యాపారంలో నూతన పెట్టుబడుల అందిన చేపట్టినటువంటి వ్యవహార వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు బంధుమిత్రుల నుంచి శుభవార్తల అందిన ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన నూతన పెట్టుబడుల అందిన చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు బంధుమిత్రుల నుంచి శుభవార్తల అందిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన నూతన పెట్టుబడుల అందిన చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు బంధుమిత్రుల నుంచి శుభవార్తల అందిన అదేవిధంగా ఇంట బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి మీ యొక్క స్వధర్మం ప్రారంభించబోయే పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మరువలేటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులకు శుభకాలం ఆరోగ్యం సహకరిస్తుంది దైవ బలం పనుల్లో ఆటంకాలు తొలగున మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో బుద్ధి ముందుకు సాగుతారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు తోటివారి సూచనలు మేలు Just tight. శ్రమ పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది బంధువులతో విభేదాల తొలగున కలహాలు తొలగన కీలక సమస్యలను పరిష్కరిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతున్నారు వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది పెద్దల సలహాలు తప్పనిసరి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు మనోభావాలు దెబ్బతిన్నకుండా జాగ్రత్త వహిస్తారు గందరగోళ పరిస్థితులు తెలుగున ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఓర్పుతో వ్యవహరిస్తారు సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు ఒక ముఖ్యమైనటువంటి పని విషయంలో పురోగతిని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మొదలు పనుల్లో ఇబ్బందులు పనులు పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మంచి నిర్ణయాలను తీసుకుంటారు ఫలితాలను సాధిస్తారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది చేపట్టినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు ఎదురైనా ఒత్తిడిని అధిగమిస్తారు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది అదృష్ట యోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది మీ యొక్క అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడుతారు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అధికారులతో అప్రమత్తంగా ఉంటారు అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాను సద్వినియోగం చేసుకుంటారు భూగృహ లాభాలు ఏర్పడిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తు లాభాలు ఏర్పడిన పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విజయాలు ఏర్పడిన గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది ఆస్తి వివాదాలు సమస్యలు తొలగను నూతన వ్యాపార విషయంపై సన్నిహితులను కలుసుకుంటారు వ్యాపార విస్తరణ పనులను వేగవంతం చేస్తారు ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడిన చాలా కాలంగా పేరిన సమస్యలను పరిష్కరిస్తారు ఉద్యోగాలలో మీ యొక్క హోదా పెరుగుతుంది అనుకూల వాతావరణం ఏర్పడుతుంది క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి పనులు విజయం ఏర్పడుతుంది పెద్దల నుంచి ఆకస్మిక ఆహ్వానాలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూల ఫలితాన్ని ఏర్పరుస్తాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేస్తారు ఉద్యోగస్తులకు స్థాన చలన సూచనలు ఏర్పడిన గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన పాద విషయాలను చర్చిస్తారు అదేవిధంగా ఆనందంగా పనిచేస్తారు నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార విస్త కు అవరోధాలు తొలగున ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది దైవ బలంతో పనులు పూర్తి చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది నూతన కార్యక్రమాలను చేపడతారు మొదలుపెట్టినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు అదేవిధంగా తెలివితేటలతో ఆటంకాలను అధిగమిస్తారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారం అనుకూలంగా సాగున వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సమాజంలో నూతన పలుకుబడిని పెంచుకుంటారు నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం